హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my mini world. ఇవాళ అయితే మేము karthika pournami చేసుకుంటున్నాము. ఎలా చేసామో తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూసేయండి.
ఈ రోకలతో దంచావా? నీకు అంత బలం ఎక్కడిదే? దంచేసే చెయ్యాలా, మిక్సీలో వేయకూడదా?
మరి మిర్చిలేనే వేస్తారు, ఎలా మిర్చి ఉంది.
మళ్ళీ ఇదేంటి నానమ్మా?
నల్ల పెసలు.
నల్ల పెసలు అంటే?
పెసలు ఇవి ఒకటి నలుపువి, పచ్చ పెసలు.
పచ్చ కాకుండా
దేవుడికి ఇవి.
అవి ఏటి చేస్తావు?
పచ్చ ఇంకొన్ని పచ్చవన్నీ దేవుడికి ఇవే పెట్టాలి.
ఏటి చేస్తావు?
బూరెలు.
సేమ్ ఇది ఇలాగే దంచేసి ఇలా గుండలు చుట్టడమేనా?
అవన్నీ అలాగే వంటలు చుట్టం.
సరే. ఏటి చెప్పినాడు పంతులు
ఏమిటి?
నీకు?
ఏమి?
దీపాలు పెట్టమన్నాడు అంతాను.
కార్తీకంలో దీపాలు, మాఘంలో తాన్నాలు, చీకటి చీకటిన స్నానాలు చేయమని సెలప్పుడు, ఉపవాసాలు ఎప్పుడు తెలిసిన వైశాఖ మాసం.
మా ఇంట్లో అయితే ఈ సంవత్సరం మా చెల్లి చేతులతో పూజ అయితే స్టార్ట్ చేసింది. తన చేతులతోనే కలశం అంతా పెట్టింది.
బయట బయట.
ఈ వరిని అయితే గౌరీదేవిగా భావించి ఇంకా ఆ చెరుకును కూడా ఆ మూలన పెట్టుకోవాలి. మా చెల్లి పూజ స్టార్ట్ చేయడం ఏమో కానీ మొత్తం ముగ్గుల పని అంతా నా మీదే పడింది. అక్కడ ఉన్న ముగ్గులు ఇంకా ఈ పాదాలు అన్నీ నేనే వేసా చాలా శ్రద్ధతో. పిండి సరిగా లేదు కనుక ముగ్గు ఎలా వచ్చింది ఏమనుకోవద్దు. అదే చాక్ పీస్ అయితే అంత పర్ఫెక్ట్గా కాకుండా ఎంతో కొంత అయితే వేసేదాన్ని అనుకుంటా. ఈ ముగ్గులన్నీ నేను వేయడం, మా చెల్లి పూజ స్టార్ట్ చేయడం. మేమైతే ఈ ఇయర్ చాలా బాగా చేసుకున్నాం. ఈ లక్ష్మీదేవి ముగ్గు అయితే కామన్ కదా ఏ పూజలో అయినా కానీ. ఇప్పుడు karthika pournami విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనదని మన పురాణాలు చెబుతున్నాయి. పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకాలు చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయని, అందులోనే భాగంగా ఏకాదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని మన నమ్మకం. అంతేకాకుండా ఈ పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతము చేయడం వలన సకల శుభాలు కలుగుతాయని మన నమ్మకం. ఏ పండగ అయినా ఏ పూజ అయినా మన ఆడవాళ్ళు ముందుగా మొదలుపెట్టేది ముగ్గులతోనే కదా. ముగ్గులు పెట్టి ఇంట్లో మొత్తం దేవుడు ఉన్నట్టే మనం ఫీల్ అయిపోతాం. నేనైతే మా ఇంటి దగ్గర ఇలా ముగ్గులు పెట్టేసా. ఈ ముగ్గులు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? అది కూడా కమెంట్ చేసేయండి. చెల్లి అంటేనే చాలు మనం చేసే ఏ పనిలోనైనా ఉంటుంది. అదే విషయం మా చెల్లి ఇక్కడ ప్రూవ్ చేసుకుంటుంది. నేనేం చేసినా ఇంకా అందులో తను కూడా ఉండాలి కదా. ఇంకా కలర్స్ అయితే వేయడం స్టార్ట్ చేసింది. ఆ గచ్చు మీద ఆ కలర్స్ కూడా ఆగట్లేదు, ఇంకా టైం కూడా లేదు. ఇయర్ ఫైవ్ లోపే చేసేయాలి అంట ఈవినింగ్. అందుకని నేను త్వర త్వరగా ఆ ముగ్గులు కంప్లీట్ చేసుకొని ఇంకా మా ఇంట్లో పనులన్నీ మా చెల్లి చూసుకుంది. కార్తీక మాసం అంటే శివునికి ఇంకా విష్ణువుకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున వారిద్దరిని కొలిచి తరిస్తే వారి అనుగ్రహం పొందడానికి తగిన మాసమని పురాణాలలో తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ రోజున దీపారాధనకు విశేష ప్రాముఖ్యం ఉంది. శివునికి ఇంకా విష్ణువుకి ఇద్దరికి ద్వీపాలను వెలిగించడం ఎంతో ముఖ్యం. కార్తీకంతో సమానమైన మాసం లేదు, విష్ణుదేవునితో సమానమైన దేవుడు లేడు, గంగతో సమానమైన తీర్థము లేదు అని మన పురాణోక్తి. ఆధ్యాత్మిక సాధనకు పేరొందిన కార్తీక మాసం అత్యంత పవిత్రం, భక్తులకు విశ్వాసం. ఇది శివకేశవులకు ప్రీతిపాత్రమైన మాసముగా చెబుతారు. ఈ పౌర్ణిమ సందర్భంలో చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా ఉంటాడు. చంద్రకిరణాలు అమితంగా భూమిపై నీటిలో పడడం వలన మనసు
ఏంటది?
వరి వరి పైరు తెలుసా?
ప్రశాంతమవుతుంది.
ఉమ్.
పూజలో దీన్ని గౌరీదేవిగా పెట్టుకుంటాం. ఎండకి కొంచెం ఇది లూజ్గా ఉంది కదా మట్టి, ఆరిన తర్వాత గట్టిగా అయిపోతుంది.
ఇంకా పూజ పండగ అంటే మామిడి తోరణాలు కంపల్సరీ కదా, అందుకనే మా ఇంట్లో ఉన్న అన్ని ద్వారబంధాలకి కట్టేసా. నాకైతే ఈ మామిడాకులు కట్టడం అంతగా రాదు, కానీ నేను నేర్చుకుని మరీ కడుతున్నా. మేమైతే మా మామిడి తోరణాలు ఇలా కట్టుకుంటున్నాం. మీరైతే ఎలా కట్టుకుంటారు? ఊర్లో ఉన్నాం కనుక ఎన్ని మామిడాకులైనా దొరుకుతాయి. అదే వైజాగ్లో అయితే మాకు అసలు మామిడాకులే దొరకవు. దొరికినా అవి అంత బాగుండవు, ఇంకా వాటి ప్రైజెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా పూజ మేమైతే స్టార్ట్ చేయలేదు, అన్నీ సెట్ చేసుకుంటున్నాం.
ఆర్ది అయిపోయింది. ఇది ఆర్ది అంబలి. నేను ఇప్పుడు మేము karthika pournami కోసం ఏమేమి స్పెషల్ బూరెలు అయితే చేస్తాం చెప్పేస్తా.
దేనికోసం?
ఇవి జున్ను బూరెలు. ఇది లోపల ఉన్న స్టఫ్ మాత్రమే, ఇంకా బయట ఇంకో కోటింగ్ వేయాలి. అది ఆల్రెడీ గ్రైండ్ అవుతుంది. ఇవి నల్ల పెసలు, ఇవి పెసలు. ఇవి మూడు రకాలు అయిపోయినాయి ఇప్పటికి. ఇవి నువ్వుల బూరెలు, నా ఫేవరెట్ ఇవే.
ఉమ్.
ఈ మూడిట్లో ఏ బూరెలైనా పాడైపోవచ్చు, కానీ ఇవి టూ డేస్ ఖచ్చితంగా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టకుండానే, బయట ఉన్నా కానీ. అందుకే ఇవి నాకు చాలా ఇష్టం. ఇదేటమ్మా?
ఇదే బూర్లకి చోయి.
బకెట్ ఎందుకమ్మా అన్ని ఎవరు తింటారు?
అగ్గి లేదు,
బూర్లు వేస్తున్నాను ఇక్కడ కట్టెల పొయ్యి మీద.
అగ్గి లేక ఇప్పుడు తోసినాను నేను.
ఇవన్నీ నువ్వు చేసినవేనా?
ఇవన్నీ నేనే చేస్తా, ఇవి కూడా నేనే చేస్తా. ఇంకా బోల్డ్ ఉన్నాయి.
ఇగో అయిపోయిందా?
టైం అయితే అయిపోతుంది. ఇంకా ఈ సంవత్సరం సిక్స్ థర్టీ లోపే చేసేయాలంట ఈవినింగ్. అందుకని తొందర తొందరగా హడావిడిగా అందరూ రెడీ అవుతున్నారు. నేను కూడా అలాగే హడావిడిగానే రెడీ అయిపోతున్నా. రెడీ అవ్వడం అంటే ఇంకా మనం ఫస్ట్ ఫస్ట్ కుంకుమతోనే కదా స్టార్ట్ చేస్తాం. ఇంకా మన మనసులో ఏమైతే కోరిక ఉందో ఆ కోరిక కోరుకొని కొబ్బరికాయ కొట్టి పూజ అయితే ప్రారంభిస్తాం కదా. మనకి ఎలాగో సింగిల్ ఒక్క దెబ్బతో అయితే అవ్వదు, ఒక రెండు మూడు పడిన తర్వాత అవుతుంది. అలాగే నేను కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మన పూజ అయితే స్టార్ట్ చేసేసా.
వెళ్ళి
మా ఇంట్లో పూజ చేసేది మా నాన్నగారే. రీసెంట్గానే అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నారు.
ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ కేదారేశ్వర కేదారేశ్వరాయ నమః. నైవేద్యం నివేదయామి. శ్రీ కేదారేశ్వరాయ నమః. ముఖశుద్ధ్యర్థం సుగంధ తాంబూలం సమర్పయామి. నీరాజనం వెలిగించి కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నీరు చెప్పి జంబూ వృక్షములతో చంపక పున్నాగ శ్రీ మంత్ర పుష్పం శ్రీ మహాగణపతి నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. పుష్పం ఇక్కడ స్వామి పూజ చేస్తున్నాను. సమర్పయామి. శ్రీ కేదారేశ్వర స్వామి నమః. కాంతులతోనూ మణిమయ మకుట కాంతులతో చెలువందుతున్న నదీ నద పర్వతములతోనూ నమః. అగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురుగంటారం తత్ర దేవతాహ్వానానంతరం శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. ఆహయామి. ఆసనార్థం అక్షతాన్ని సమర్పయామి. ఐశ్వర్యం పాదయోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పక్షతాన్ని సమర్పయామి. పుష్పమృతోపస్కరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
ఇటే ఇటే అన్నాను.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాసుధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ప్రదక్షిణ.
మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవునికి మొక్కి బాగా విసిగిచ్చి ఏమైతే కావాలో అది అడగడమే కదా నెక్స్ట్ మన పని. నా టార్గెట్ కూడా అదే. ఇంకా దేవుడిని అయితే విసిగిచ్చా ఒక టూ టు త్రీ సెకండ్స్. మీరు కూడా నాకులాగే విసిగిస్తారా? అయితే కమెంట్ చేసేయండి.
ఇదేనండి ఇవాళ మా పూజ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంటిన్యూస్గా మా వీడియోస్ చూడాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.